B R S M L C Kalvakuntla Kavitha Delhi liquor scam వ్యవహారంలో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఆమెకు జైలుకు వెళ్లి నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆమెకు బెయిల్ లభించకపోవటం, ఈ కేసు ఇప్పట్లో తేలేలా కనిపించకపోవటంతో బీఆర్ఎస్లో టెన్షన్ పెరిగిపోతుంది. ఇప్పటికే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందటం, ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక స్థానాన్ని కూడా BRS గెలుచుకోకపోవటం, రాజకీయ పరిస్థితులకు ప్రస్తుతం అనుకూలంగా లేకపోవటం, పెద్ద ఎత్తున పార్టీ నాయకులు ఇతర పార్టీలో చేరిపోతూ ఉండటం వంటివన్నీ బీఆర్ఎస్కు మరింత ఇబ్బందికరంగా మారింది. ప్రస్తుతం కవితను బయటకు తీసుకురావటమే బీఆర్ఎస్కు పెద్ద టాస్క్గా మారింది. ప్రస్తుతం కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీ చుట్టూ తిరుగుతూ కవిత బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. సీనియర్ లాయర్లు, న్యాయ నిపుణులతో చర్చిస్తూనే బీజేపీ పెద్దలతోనూ మంతనాలు చేస్తున్నట్లుగా గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అదే కాకుండా త్వరలోనే బీఆర్ఎస్ను బీజేపీ విలీనం చేయబోతున్నారనే వార్తలు వస్తుండగా దీనిని కేటీఆర్ ఖండించారు. కవితను ఇప్పటి వరకు BRS అధినేత కేసీఆర్ పరామర్శించలేదు. తాను జైలుకు వెళ్లి కవితను పరామర్శించకూడదన్న నిర్ణయానికి కేసీఆర్ వచ్చినట్టుగా కనిపిస్తున్నారు. ఈడీ, సీబీఐ కేసుల్లో బెయిల్ త్వరగా రావటం కష్టమనే విషయం కేసీఆర్కు బాగా తెలుసు. అయితే బీజేపీ పెద్దలు తలుచుకుంటే అది సాధ్యమవుతుందని కేసీఆర్ నమ్ముతున్నారు. అందుకే బీజేపీతో రాజకీయ వైరం పెట్టుకున్నా కలిసి వచ్చేది లేదని, ఇప్పట్లో ఎన్నికలు లేకపోవడంతో ఆ పార్టీ పెద్దలతో సన్నిహితంగానే ఉంటూ రాజకీయంగానూ కవిత విషయంలోనూ సానుకూలత ఉంటుందని భావిస్తున్నారట. అందుకే బీజేపీలో BRS విలీనం చేయకుండానే బీజేపీ పెద్దలను ప్రసన్నం చేసుకునే పనిలో BRS నేతలు నిమగ్నమయ్యారట.